బ్రాండెడ్ మద్యం సీసాల్లో చీప్ లిక్కర్ మద్యాన్ని నింపి గుట్టుచప్పుడు కాకుండా విక్రయిస్తున్న ఇద్దరు ముఠా సభ్యులను వేములవాడ ఎక్సైజ్ పోలీసులు పట్టుకున్నారు. బుధవారం స్థానిక ఎక్సైజ్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సీఐ రాజశేఖరరావు పూర్తి వివరాలు వెల్లడించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలంలోని రుద్రవరం R&R కాలనీకి చెందిన తునికి కార్తీక్ అనే యువకుడు Black and White, Williamsons, Black Dog, Red Label, Signature వంటి బ్రాండెడ్ కంపెనీలకు చెందిన ఖాళీ మద్యం సీసాలను సేకరించి వాటిలో చీప్ లిక్కర్ మద్యాన్ని నింపి స్థానికంగా విక్రయాలు జరుపుతున్నాడు. నమ్మదగిన సమాచారం మేరకు మంగళవారం సాయంత్రం కార్తిక్ ఇంటికి వెళ్లి తనిఖీలు నిర్వహించగా అక్కడ ఖాళీ నీళ్ల సీసాలలో నింపిన మద్యంతో పాటు బ్రాండెడ్ సీసాలో నింపిన మద్యం లభ్యమైంది. అనంతరం కార్తిక్ను విచారించగా వేములవాడ పట్టణానికి చెందిన దామరపల్లి సంతోష్ అనే మరో యువకుడి సహాయంతో గత 6 నెలలుగా ఈ అక్రమ దందా నిర్వహిస్తున్నట్లు ఒప్పుకున్నాడు. ఇరువురిని అదుపులోకి తీసుకుని కార్తిక్ వద్ద నుండి 9 2 లీటర్ల water bottles, 1 litre water bottles, 3 signature bottles లోని మద్యాన్ని, అలాగే సంతోష్ వద్ద నుండి 750 మిల్లీలీటర్ల పరిమాణంతో కూడిన 3 signature bottles, 3 Williams bottles, IB RC red, royal green bottles, RC red bottles స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. వీటి విలువ సుమారు 50,000 రూపాయల వరకు ఉంటుందని తెలిపారు. గత 6 నెలలుగా వీరు సుమారు 2 లక్షల రూపాయల వరకు వ్యాపార లావాదేవీలు కొనసాగించినట్లు ప్రాథమిక అంచనా వేసినట్లు చెప్పారు. తదుపరి చర్యల నిమిత్తం ఇద్దరిని కోర్టులో ప్రవేశపెట్టనున్నట్లు సీఐ తెలిపారు.
సాయంత్రం నిన్న ఖచ్చితమైన సమాచారం మేరకు మనకు రుద్రవరంలో అక్రమంగా మద్యం విక్రయాలు జరుపుతున్నారని సమాచారం ఉంది. ఆ సమాచారం మేరకు మేము రుద్రవరం వెళ్ళి తునికి కార్తీక్ అనే ఇంటి ఆవరణలో సోదాలు చేయడం జరిగింది. ఇంటి ఆవరణలో ఉన్నటువంటి ఇసుకలో పైన పట్టాలు కప్పి కొంచెం కట్టెలేసి లోపల 2 బస్తాల్లో సీసాలు ఉన్నాయి. ఆ బస్తాలు తీసి చూసినప్పుడు దాంట్లో 2 లీటర్స్ వాటర్ బాటిల్, దాంట్లో మద్యం నింపి ఒక 9 బాటిల్స్, 1 లీటర్ వాటర్ బాటిల్లో మద్యం నింపి ఒక 9 బాటిల్స్ ఉన్నాయి. తర్వాత ఇంకొక 3 సిగ్నేచర్ బాటిల్స్, సిగ్నేచర్ బ్రాండ్ కలిగి 3 ఫుల్ బాటిల్స్ కలవు. తర్వాత ఇంటి ఆవరణలో మేము పరిశీలించగా ఖాళీ బాటిల్స్ కలెక్ట్ చేసి పెట్టాము. హాఫ్ బాటిల్స్, నిబ్బు బాటిల్స్ అంటే క్వార్టర్ బాటిల్స్, డిఫరెంట్ బ్రాండ్స్ సంబంధించినటువంటి బ్రాండ్ ఖాళీ బాటిల్స్ వైన్ షాప్స్ కాడ బయట తాగి పడేసిన కాడ అక్కడక్కడ కలెక్ట్ చేసుకుని అతను పెట్టుకున్నాడు. ఇవి ఎందుకు పెట్టుకున్నామని అతను ప్రశ్నిస్తే అతను చెప్పింది ఏంటంటే, ఆ ఖాళీ బాటిల్లో ఈ యొక్క సేకరించిన ఈ మద్యాన్ని నింపి దాన్ని డైల్యూట్ చేసి నింపి దాన్ని తెలిసిన వాళ్ళకి అమ్మకాలు చేస్తున్నాడని. తదుపరి ఈ మంత్లో ఆయనకి మ్యారేజ్ ఉందట, 13th August మన 13thకి ఆ మ్యారేజ్లో కూడా వాడుకోవాలి ఆ మద్యాన్ని అని చెప్పేసి దాన్ని నేను పెట్టుకున్నాను సార్ అని చెప్పాను. ఈ మద్యం ఎక్కడ నుంచి నీకు వచ్చిందని చెప్పి అతను మేము ప్రశ్నిస్తే అతను దామరపల్లి సంతోష్ దగ్గర కొంత కానీ తీసుకొచ్చాను సార్ అని చెప్పాడు. తదుపరి అతను ఇచ్చిన సమాచారం మేరకు మళ్ళీ మేము దామరపల్లి సంతోష్ ఇంటి వద్దకు వెళ్ళి అతని ఇంటిని సోదా చేయగా దామరపల్లి సంతోష్ వద్ద కొన్ని మద్యం బాటిల్ దొరకడం జరిగింది.
విలియం లాసన్ బాటిల్ ఒక 3, బ్లాక్ అండ్ వైట్ ఒక 3, రాయల్ గ్రీన్ ఒకటి, ఐబీ బాటిల్ ఒకటి జరిగింది. వీటిలో కొన్నిటికి లేబుల్స్ లేవు, కొన్నిటికి లేబుల్స్ ఉన్నాయి. ఈ తీసుకొచ్చి అతను ఇద్దరిని కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తే చెప్పింది ఏంటంటే, వాళ్ళు ఈ మద్యం షాపుల దగ్గర నుంచి కొన్ని బాటిల్స్ కొనుగోలు చేసి కాస్ట్లీ బ్రాండ్లో లూజు మన costly bottle loose bottle collect చేసుకొని వాటిలో చీప్ లిక్కర్ తీసుకొచ్చి చీప్ లిక్కర్ని బ్రాండ్ మిక్సింగ్ చేయటం, తర్వాత వాటర్ బాటిల్ వాటర్ మిక్సింగ్ చేయటం చేసి ఇద్దరు కలిసి వీళ్ళు వ్యాపారం చేసుకొని సంపాదించుకొని వాళ్ళు చేస్తున్నారు, డబ్బులు సంపాదించుకుంటున్నారు.
ఈ దేవరపల్లి సంతోష్ ఎక్కడ ఉంది?
దేవరపల్లి సంతోష్ది సొంత నేటివ్ ప్లేస్ వచ్చేసి ధర్మారం విలేజ్ మండలం. ఇక్కడ మహాలక్ష్మి టెంపుల్ ఏరియాలో రెంట్కుంటున్నారు.
సార్ వీళ్ళు సార్ వీళ్ళు ఇక్కడ మధ్య అంటే బ్రాండ్ షాప్లలో విక్రయిస్తారా ఇట్లా?
బ్రాండ్ షాప్, బెల్ట్ షాప్ బయట అనాథరైజ్డ్గా సేల్స్ చేస్తున్నారు.
ఇక్కడ వేములవాడలో కూడా వైన్ షాప్లలో కూడా విక్రయిస్తారని చెప్పి ఒక సమాచారం ఉంది దాంట్లో.
మందు ఎట్లా వేస్తారు? ఏ వయసులో వేస్తారు? మందు ఏ వయసులో వేస్తారు?
ఏ వైన్స్ ఎక్కడంటే అక్కడ కొనుక్కుంటున్నారు. ఒక పర్టికులర్ వైన్స్ అనేది ఏం లేదు.
అంటే మీకు ఇక్కడ ఏమన్నా
ఎక్కడైతే ఇక్కడ షాపుల్లో అయితే ఏం లేదు, ఎక్కడ కూడా షాపుల్లో ఏం లేదు. ఇప్పుడు వీళ్ళ రిమాండ్ ఈ కేసు అయిపోయిన తర్వాత మళ్ళీ ఫర్దర్గా మేము తరువుగా అన్ని వైన్ షాపులు కూడా చెక్ చేయడం జరుగుతుంది.
ఎంతమంది అరెస్ట్ చేశారు?
ఇద్దరు, తునికి కార్తీక్, దామరపల్లి సంతోష్, ఇద్దరు వ్యక్తులు.